హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు కృష్ణాష్టమి అండి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ కృష్ణాష్టమి రోజు మాకైతే మా ఇళ్ళల్లో అంత పెద్ద పెద్ద పూజలు, అంత ఉపవాసాలు అయితే అవేమీ ఉండేవి కావు. కానీ మామూలుగా కృష్ణాష్టమి పూజ, కృష్ణుడికి ఇష్టమైన అటుకులు అవి నైవేద్యం పెట్టడం, మామూలుగా కొంచెం అష్టోత్తర పూజ అంతవరకే. కానీ చాలా చాలా ఈ కర్ణాటక, తమిళనాడు వాళ్ళకి చాలా ఎక్కువ పూజ ఇది. పెద్ద ఉపవాసం వాళ్ళకి సాయంకాలం దాకా ఉంటారు, బోల్డన్ని పిండి వంటలు చేస్తారు కృష్ణుడికి. అని నాకు చాలా ఇష్టం అన్నమాట. నాకు అన్ని పూజలు ఇష్టం, పండుగలు ఇష్టం కదా. అందుకని నాకెంత ఓపిక ఉంటుంది, నా ఇదిని బట్టి నేను కూడా చేస్తుంటాను. కొంచెం ఒకటి రెండు ప్రసాదాలు కృష్ణయ్యకి ఇష్టమైనవి, అటుకులు, పాలల్లో అటుకులు, పెరుగులో అటుకులు అవి ఎలాగో ఉంటాయి. అవి కాకుండా ఏదైనా వీలైతే ఇంకో ఒకటి రెండు చేసి కృష్ణుడికి పెట్టి, నా దగ్గర ఒక కృష్ణయ్య ఉన్నాడు, ఆ కృష్ణయ్యకి స్నానం చేయించేసి అప్పుడు అక్కడ అష్టోత్తరం అది చదువుకుని పూజ చేసుకుంటాను అనమాట. అయితే ఇవాళ కృష్ణుడికి ఏం చేద్దాం అనుకుంటున్నట్టు, ఇది మా చిన్నప్పటి వంటకం అండి. మా అమ్మగారు మా చిన్నప్పుడు చాలా ఎక్కువ చేసేవారు పాలకాయలు. అసలు వినే ఉంటారు, కానీ చాలా తక్కువ మంది. తర్వాత తర్వాత ఎక్కువ చేసుకోవడం మానేశారు చాలా మంది. పాత వంటకం అయిపోయింది. పాత వంటకాలు కొన్ని అంతరించిపోయే వాటిల్లో ఇది కూడా ఒకటేమో. అయితే ఇవాళ నాకు గుర్తొచ్చి నిన్న మా అక్కని అడిగాను, పాలకాయలు ఒకసారి మళ్ళీ గుర్తు చేయవా నాకు, చిన్నప్పుడు చాలా ఎక్కువ చేసేది అమ్మ అంటే చెప్పింది మాకు. ఇదిగోనండి, ఒక గ్లాసు వరి బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకుంటే ఒక గ్లాసున్నర నీళ్లు ముందు పోయాలి. కృష్ణుడికి సంబంధించిన అన్నింటిలోనూ వెన్న నెయ్యి ఉంటాయి కదండి. ఇందులో వెన్న వేసాను కదండి. వెన్నతో పాటు ఇప్పుడు మనం వేయాల్సింది మెయిన్ ఇందులో ఇవాళ వాము అండి, చిటికెడు వాము. ఉప్పు తగినంత ఉప్పు. ఈ నీళ్లు బాగా సలసలా మరిగాక అప్పుడు ఇందులో ఈ బియ్యం నీళ్లు మరిగిన తర్వాత ఈ పిండి వేసేద్దాం. నీళ్లు ఉడుకుపట్టాయి, ఇప్పుడు బియ్యం పిండి వేస్తాం. మగ్గుతుంది. ఆ వేడి నీళ్ళల్లో ఈ పిండి వేసి బాగా కలిపేప్పటికీ ఏమవుతుందంటే బాగా మరిగిన నీళ్లతో పిండి కలవడం వల్ల అది విడుతుంది. మనం ముందు మామూలుగానే బాగా బటర్ వేసేసాము.
ఇప్పుడు ఈ పిండి చల్లారాక చిన్న చిన్న ఉండల్లా చేసుకుని వేయించుకోవాలి. మళ్ళీ పిండి ఉత్తి పాలకాయలు ఒకటే ఏంటి అనిపించింది, అందుకని ఒక కొంచెం మురుకులు 4-5 మురుకులు కూడా చేసి కృష్ణయ్యకి పెడదాం అనిపించింది. సో అందుకని ఇప్పుడు మురుకులకి ఈ చిన్న గరిటె, ఇది చిన్న గరిటె, గరిటెలోనే కొంచెం చిన్న సైజు, దీంతో ఒక 3 గరిటెలు చిన్నవి తీసుకున్నాను అనుకోండి, మళ్ళీ వేయాలి ఇందులో మురుకులకి. నిండా నిండా వేస్తున్నాను కాబట్టి ఒక 3.5 4 సరిపోయింది. ఇప్పుడు జంతికలు అనుకోండి, మురుకులు అంటే చిన్న చిన్న వేస్తారు, జంతికలు అంటే పెద్దగా వేస్తాము. ఇగో శనగపిండి 3 గరిటెలు అయితే 4-5 దాకా బియ్యం పిండి తీసుకున్నాను. ఎక్కువ వేయట్లేదు కానీ కొంచెం కారం వేయాలి. కారం, ఉప్పు అన్నీ చప్పచప్పగా పెడితే కృష్ణయ్య కూడా నోరు మరీ చప్పగా అయిపోతుంది కదా. నువ్వులండి, మంచి రుచి ఇచ్చేవి నువ్వులు, మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. ఒక 2 చెంచాల దాకా వేసాను. ఇప్పుడు ఈ పిండి కలుపుకోవడం. బాబోయ్, మా ఇంట్లోనూ ఒక కాశీ వెండి పళ్ళెం అని ఒక వెండి పళ్ళెం ఉండేది. ఆ కాశీ వెండి పళ్ళెం అని ఒక పళ్ళెం ఉంటుంది, ఇంత పెద్ద పళ్ళెం ఉండేది. అది ఎలాగో మిస్ అయిపోయింది ప్రయాణాల్లో వాటిల్లో, మా అమ్మగారి దగ్గర లేదు ఇప్పుడు. అదంటే మా అందరికీ చాలా ఫేవరెట్ మాట. ఇలాంటివి ఏం చేసినా, ఈ జంతికలు, చెగోడీలు ఇలాంటివన్నిటికీ మా అమ్మగారు ఫస్ట్ ఆ పళ్ళెం బయట పెట్టి దాంట్లో ఈ పిండిలన్నీ వేసి కలిపేవారు అన్నమాట. సో అది మా ఫేవరెట్ కాశీ వెండి కంచం. అది ఊరు వెండి కాదుట, కానీ అది ఎప్పుడు నలబడలేదు. చక్కగా ఈ పిండి వంటలన్నిటికీ అది బయటకు తీయగానే మాకు అర్థమైపోయేది అన్నమాట, ఇవాళ అమ్మ ఏవో జంతికలు చెగోడీలు లాంటివి చేస్తుంది. అలాగా ప్రతి ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు అలా ఉంటాయి కదా. కృష్ణాష్టమి కదండి, మేము ఇప్పుడు అమెరికాలో ఉన్నాము, 23 సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాము. అంటే మా పిల్లడు పెద్దవాడు ఒక్కడే, వాడు ఒక్కొక్క సంవత్సరం అప్పుడే మేము ఇక్కడికి వచ్చేసాం. సో వాడు అంతా ఇక్కడే వాడిది. అప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే, మేము చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరం కలిసి పిల్లలందరికీ కృష్ణులాగా తయారు చేసి చిన్న చిన్న ఏవో కృష్ణయ్య పాటలు పాడుకుంటూ చిన్న చిన్న స్కిట్ లాగా చేయించి పిల్లలందరినీ తయారు చేసి వాళ్ళతో పాటు మేము కూడా చక్కగా తయారయ్యి ఆ క్లబ్ హౌస్లో చేసుకునేవాళ్ళం. మూత పెట్టించుకుని పాలకాయలు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. చిన్న పిసరు నూనె గిన్నె పెట్టుకుని చిన్న పిసరు నూనెలో చేతికి రాసుకుని, ఇవి మన ఇష్టం అండి, ఎంత చిన్నవి చేసుకుంటే అంత బాగుంటాయి. ఇగో మా ఇంట్లో మా చిన్నప్పుడు మా అక్కకి ఇది ఫేవరెట్. అది ఎప్పుడు పడితే అప్పుడు పాలకాయలు తనకి కొంచెం వచ్చిన తర్వాత చేసుకోవడం వచ్చిన తర్వాత ఎప్పుడు పడితే అప్పుడు పాలకాయలు చేసేసుకుంటూ ఉండేది. ఒక డబ్బా నిండా పోసేసుకునేది. ఆ పాలకాయలు కదా చాలా, పాలకాయలు, చెకోడీలు, జంతికలు ఎంత చేసేదో మా అమ్మ, డబ్బాలు డబ్బాలు పోసేది. మేమేమో ఎప్పుడు ఎవరో ఒకరు నలుగురు ఐదుగురిని తీసుకొచ్చేస్తుండేవాళ్ళం ఇంటికి పిల్లల్ని. వాళ్ళు ఎవరైనా ఎలిమెంటరీ స్కూల్ పక్కనే మా ఇంటికి మాట. ఎప్పుడు చిన్న ఇంటర్వెల్ కొడితే ఆ పిల్లలందరినీ మోసుకొచ్చేసేదాన్ని. అమ్మ మా ఇంటికి రండి, మా ఇంట్లో అన్ని బోల్డ్ ఉంటాయి తినడానికి అని తీసుకొచ్చేసేదాన్ని. సో ఇవన్నీ మా అమ్మ పెట్టేది, పెట్టి మళ్ళీ చెప్పేది, రేపు ఇంతమందిని తీసుకురాకు అని. అలాగే అనేదాన్ని. మళ్ళీ మామూలే, పాపం ఓపిగ్గా అన్నీ పెట్టి చేసేది. పెద్ద పెద్ద మరమరాలు ఉంటాయి కదా, వాటితో ఇంతంత బెల్లం పాకం పట్టిన ఉండలు, వేరుశనగ పప్పు ఉండలు. అసలు ఇదే పని వాళ్ళకి. అసలు మా అమ్మగారికి టీవీ లేదు, నవల్స్ చదవడం బాగా అలవాటు ఉండేది. టీవీ లేదు, ఎప్పుడు చూసినా మధ్యాహ్నం అయ్యేప్పటికీ వంకాయ కూర కారం పట్టుకోవడం, వేపుడు కారం, వేరే వేపుడు కారం, మెంతి కారం ఇవన్నీ చేసుకుని రెడీ ఉంచుకోవడం. మాకు అయిపోయినప్పుడల్లా ఈ జంతికలు చెగోడీలు చేస్తూ ఉండడం. 4 అయ్యేప్పటికి లేచి చక్క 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 ఇలాంటి పనులన్నీ చేసుకునేది. అప్పటిదాకా ఏదైనా పుస్తకాలు చదువుకోవడం. అస్సలు మా అమ్మగారి చురుకుదనంలో మాకు అసలు ఏమీ రాలేదు. ఇంకేం చెప్పను కృష్ణాష్టమి గురించి ఏం చెప్తానంటే, ఇక్కడ అందరికీ మేము అమెరికాలో ఉన్న, ఇప్పుడు కొత్తగా ఇక్కడ వచ్చి ఉన్న చిన్న పిల్లలు ఉన్న తల్లులందరికీ చెప్తున్నాను. సలహాలు ఇచ్చేసేంత పెద్దదాన్ని కాదు, కానీ అనుభవం అయితే కొంచెం వచ్చింది కదా ఇన్నేళ్ళు ఇక్కడ ఉండడం. చక్కగా మీ పిల్లలందరి చేత చక్కగా కృష్ణయ్యలాగా తయారు చేయించండి, తయారవ్వండి. నాకు తెలుసు అందరూ ఉద్యోగస్తులు, మాకు ఖాళీ లేదంటారు, ఉండదు కూడా అస్సలు, నేనైతే కాదన్నా. అయితే అందులోనే మరి మనం సమయం చూసుకోవాలి. వాళ్ళకి చక్కగా తయారు చేయించండి. మీకు ఏ మాత్రం అవకాశం ఉన్నా శని ఆదివారాలు సెలవులే కదండి. శని ఆదివారాలు అప్పుడు చక్కగా వాళ్ళతో కూర్చుని చిన్న చిన్న శ్లోకాలు, ఈ కృష్ణుడి మీద శ్లోకాలు ఎన్నున్నాయి మనకి, కస్తూరి తిలకం లాంటివి, ఇవన్నీ వాళ్ళకి మెల్లిమెల్లిగా నేర్పించండి. వాళ్ళ ముద్దు ముద్దు మాటలతో వాళ్ళు చెప్తుంటే ఎంత బాగుంటుందో. నిజంగా కృష్ణయ్య దిగొస్తాడు నడుచుకుంటూ, అంత ముద్దుగా ఉంటాయి వాళ్ళ మాటలు. అందుకని వాళ్ళకి నేర్పించండి. ఎందుకలా అన్నిసార్లు అలా చెప్తున్నా. అలాగే వాళ్ళతోటి ఈ బెడ్ టైమ్ స్టోరీస్ ఇక్కడ ఉంది కదా కాన్సెప్ట్, అమెరికాలో ఎలాగో ఉంది బెడ్ టైమ్ స్టోరీస్. కంపల్సరీగా ప్రతి వాళ్ళు పేరెంట్స్ రాత్రి వాళ్ళకి స్టోరీలు చదువుతారు.
ఆ చదవడంతో పాటుగా మన కథలన్నీ చెప్పండి. మన చిన్నప్పుడు మనం నేర్చుకుని మన కృష్ణయ్య కథలు ఎక్కడికక్కడ చిన్న చిన్న తీసుకుని కృష్ణుడిని రాక్షసుడు పోతకి ఎలా వచ్చి చంపాలనుకుంది, వాళ్ళు ఎంత ఎంత హ్యాపీ అయిపోతారో అవన్నీ వింటే. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడు, ఆ తర్వాత ఇంకో శకటాసురుడు, ఇంకోటి, ఇలా ఒక్కొక్కటి చిన్న బిట్టు తీసుకుని మనకు చెప్పండి. ఇవన్నీ నేను చేసే చెప్తున్నాను. ఇప్పుడు అన్నీ మర్చిపోయారు మా పిల్లలు, మర్చిపోతారు పెద్ద అయ్యాక. కానీ వాళ్ళ మనసులో ఎక్కడో లోపల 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 ఉంటాయి ఇవన్నీ. వాళ్ళకి ఏమీ మర్చిపోవడం అంటే ఇప్పుడు కరెక్ట్గా గుర్తు చేసి యాజ్ it ఈస్గా అవన్నీ చెప్పలేరు. ఆ పదాలు ఆ శ్లోకాలు అప్పు చెప్పలేకపోవచ్చు, కానీ ఆ మెమరీస్ అయితే అన్నీ మనసులో ఉంటాయి వాళ్ళకి. ఎందుకలా చెప్తున్నానంటే నాకున్నాయి కదా, నేను ఏది మర్చిపోలేదు నా చిన్నతనంలోవి. మా అమ్మ నాన్నగారు మాకు చేసినవి ఇవి అన్నీ చిన్నప్పుడు. అదే మధ్యలో ఇంకా మనం మిడిల్ స్కూల్కి వెళ్ళాక హై స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఎన్నో జరుగుతాయి, ఎన్ని సంఘటనలు, ఎన్ని పండగలు, పూజలు మనకి ఎన్ని జరుగుతాయి. కానీ ఇంకా అవన్నీ ఇంక అంత ఎక్కువ గుర్తుండవు. ఆ చిన్నతనం అప్పుడు అలా ముద్ర పడిపోతాయి అవి. మనం వాళ్ళు మన చేత మనతో వాళ్ళు గడిపిన సమయం కానీ, మనం చేసిన ముద్దు కానీ, మనకి చూపించిన మనతో వాళ్ళు చెప్పిన కథలు కానీ అన్నీ అలాగా ఫ్రెష్గా ఉంటాయి. నాకు ఇలా కళ్ళు మూసుకుంటే గుర్తొచ్చేస్తాయి, అలాగే వాళ్ళకి వస్తాయి. మనం ఎంత బిజీ ప్రపంచంలో ఉన్నా నేను ఒప్పుకుంటాను, దయచేసి కొంచెం టైం తీసుకోండి. తీసుకుని వాళ్ళకి కథలు చెప్పండి. రాత్రి ప్రతిరోజు బెడ్ టైమ్ స్టోరీస్ ఆ పుస్తకాలతో పాటుగా మన కథ కూడా ఒకటి చెప్పండి, చదవండి. చదువుతున్నారు చాలామంది, ఎవ్వరు చేయట్లేదని నేను అనట్లేదు. ఇంకా మొదలు పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే మొదలు పెట్టండి. కోసం కష్టపడుతున్నప్పుడు ఇది వాళ్ళ జీవితానికే ఇది ఎంతో ముఖ్యమైన విషయం అన్నమాట. వాళ్ళకి చిన్నప్పుడు మనం వాళ్ళతో గడిపిన సమయం కానీ, వాళ్ళకి చెప్పిన కథలు కానీ, ఇవన్నీ చాలా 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 ముఖ్యమైన విషయాలు. ఎందుకంటే పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళ మనసుల్లో అలాగా ముద్ర పడిపోయే విషయాలు ఇవి. అలా చెయ్యండి. అయితే నేనేం చేసినా చిన్నప్పుడు మా ఇంట్లో మా పిల్లలకి నేను ఏం నేర్పినా ఏం చేసినా అన్నీ నాకే రివర్స్ అయ్యేవి. అయితే నేనేమో ఏవో కథలు కథలు చెప్తూ ఉండేదాన్ని, రాక్షసుల కథలు, మన దేవుడు రావణాసురుడు ఇవన్నీ. మా వారికి అంత ఎక్కువ అవన్నీ ఇంట్రెస్ట్ లేదు. అయితే వాడి పిల్లాడిని స్కూల్కి తీసుకెళ్ళి దిగపెట్టి వచ్చేప్పుడు కారులో, నాన్న ఆ రాక్షసుడి పేరేంటి, నాన్న ఏ రాక్షసుడి పేరేంటి అని అడిగేవట. ఏ రాక్షసుడు ఆయనకెలా తెలుస్తుంది, వాడేమో ఫ్రస్ట్రేట్ అయిపోయేవట. నీకు తెలియదు నాన్న, అమ్మ అమ్మ అన్నీ చెప్పింది నువ్వు చెప్పలేదు అని గొడవ పెట్టేవట. నేనేమో ఇంటికి వచ్చి నన్ను తిట్టేవారు, నువ్వు వాళ్ళకి ఆ కథలన్నీ చెప్పకు, వాడు నువ్వు నన్ను గోల పెట్టేస్తున్నాడు, నన్ను అడుగుతాడు మధ్యలో రాక్షసుడి పేరేంటో, వాడు ఏ రాక్షసుడు నాకెలా తెలుస్తుంది అని నన్ను తిట్టేవారు. ఏం చెప్పినా మా పిల్లాడు రివర్స్ తిరిగి మాకే తగిలేది. ఇదేదో యూట్యూబ్ పెట్టి ఛానల్ ఒకటి మొదలుపెట్టి అందరికీ సలహాలు ఇవ్వడం మొదలుపెట్టింది అని దయచేసి అనుకోకండి.
అదిగోనండి, చేసేసుకున్న పాలకాయలన్నిటిని తీసుకొచ్చాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి అందులో నూనె వేసి, నూనె బాగా వేడెక్కిన తర్వాత చూసుకుని ఒక్కొక్క పాలకాయలన్నీ అందులో వేయడమే. ఇది బియ్యం పిండి కాబట్టి, అది కాక కొంచెం నీళ్ళతో మగ్గించాం కాబట్టి ఇది వేగడానికి కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటుంది, కొంచెం టైం పడుతుంది. అలా అని హైలో వేయించేస్తే పైనే వేగి లోపల వేగదు కాబట్టి కొంచెం మీడియంలో వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత తీసేసుకోవడమే. చిన్నపిల్లలకి ఇవి చాలా బాగుంటాయి, అస్సలు కారం ఉండదు, ఎంత చిన్నపిల్లలైనా తినగలరండి ఇవి. అదిగోనండి పాలకాయలు జంతికలు.